ఉద్యోగ నోటిఫికేషన్లు వరదల్లా మొత్తం బాక్రానంగల్ డ్యామ్ని బద్దలు కొట్టుకొని వరదల్లెక్కొస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్లు తట్టుకోలేక నిరుద్యోగులే చెయ్యెత్తి దండం పెట్టి బతిమలాడుతున్నారట. అయ్యా మీరు వేస్తున్న ఉద్యోగాలు ఆపండి, మాకు ఉద్యోగాలు సరిపోతాయి, ఇక వద్దు, మీరు ఇస్తామన్న రెండు లక్షల ఉద్యోగాల్ని ఒక్క సంవత్సరంలోనే నింపేసిర్రు, ఇంకెక్కువ అయిపోయినాయి, ఆ వరద మేము తట్టుకోలేకపోతున్నాం, ఇన్ని ఉద్యోగాలు మాతోటి కాదు, ఇక ఉద్యోగ నోటిఫికేషన్లు ఆపేయుర్రి అని చెప్పి నిరుద్యోగులు congress వాళ్ళను అడుగుతున్నారట. ఇది congress మంత్రులు చెప్తున్న ముచ్చట. మాట్లాడితే సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగాలు అరవై వేల ఉద్యోగాలు వేసినామని మొత్తుకుంటా ఉంటారు కదా, అది పచ్చి అబద్ధం. అందులో యాభై వేలు kcr కదా వేసింది, అంతా తిప్పి తిప్పి కొడితే పదివేల ఉద్యోగాలు ఇయ్యలే. సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఊదరగొట్టి పదివేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే, అరవై వేలు అని చెప్పుకుంటా ఉన్నారు. ఆ అరవై వేలల్లో యాభై వేలు kcr ఇచ్చిన ఉద్యోగాలే. అది షెడ్డీ వేసుకున్న పోరానికి కూడా తెలుసు. మీరు పోయి పోయి చదువుకున్న వాళ్ళకు నిరుద్యోగులకు అబద్ధాలు చెప్తామంటే కుదురుతుందా? మైక్ వలిగిపోయేటట్టు పదిసార్ల వంద సార్ల అబద్ధం చెప్పినంత మాత్రాన అది నిజమవుతుందా? కాదు కదా. ఇచ్చిందే అటు ఇటు దింపి పదివేల ఉద్యోగాలు ఇయ్యలే. వీళ్ళు వేసే ఉద్యోగాల వరద తట్టుకోలేక నిరుద్యోగులు వీళ్ళని బతిమలాడుతున్నారట, ఉద్యోగాలు ఆపేయండి, మాకు చాలు, వేయకండి, అయ్య బాబోయ్ ఈ వరదలో మేము పడి కొట్టుకొని పోతున్నాం, కొట్టుకొని పోయి మూసీనదులు ఏడబడతామో మాకు అర్థమైతలేదు, అందుకే బతిమలాడుతున్నారట. ఇది పరిస్థితి.